హలో.
గోపి గారు,
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి. ఏంటది సాక్ష్యం అయింది?
సాక్ష్యం ఒకసారి విందాం అతని సాక్ష్యం.
ఆ! ఒకసారి ఫోన్ ఇవ్వండి, నేను అడుగుతాను సాక్ష్యం.
సరే సరే, అతని దగ్గరికి వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోపి గారు, అది అతని సాక్ష్యం ఒకసారి వినండి సార్, ఒకసారి సాక్ష్యం గోపి గారు మాట్లాడుతున్నారు.
ఆ! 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 ఒకసారి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
హలో,
హలో. ఏం పేరు బాబు నీది?
రామావత్ చిన్నబాబు నాయక్.
చిన్నబాబు? ఆ! చిన్నబాబా? నా పేరు గుణపాల రాజు అంటారు. అంటే జి రాజు, ఇంటి పేరు గుణపాలు, నా పేరు రాజు. ఎంతయ్యా నీ వయసు?
నా వయసు 40.
40. Okay, super. ఏం చదువుకున్నావు?
వాళ్ళు కూడా రావు.
అయ్యో, చదువుకోలేదు. ఆ! సూపర్. అసలు ఏం జరిగింది? ఏమైంది? నీకు ఏమైంది అసలు మొత్తం? అసలు నీ ఆరోగ్యం ఎలా పాడైపోయింది? నిన్ను యేసయ్య ఎలా బతికించాడు? ఈ సాక్ష్యం మొత్తం కూడా చెప్పగలవా నువ్వు? ఆ?
చెప్పగలుగుతా.
ఫస్ట్ నుంచి చెప్పయ్యా. అసలు నీకేమైంది? నువ్వు చెరువు తెలుగు తిరిగేవాడివా? లేకపోతే ఇంకేమైనా మందు అలవాట్లు, సిగరెట్ అలవాట్లు ఉన్నాయా?
సిగరెట్ అలవాట్లు, మందు అలవాట్లు అన్ని మానేశా.
ఇంతకుముందు ఉన్నాయి,
అంత ముందు మొత్తం ఉన్నాయి.
మొత్తం ఉన్నాయి. ఓకే, సూపర్, మంచిదే. తర్వాత ఏం జరిగింది? తర్వాత
లెవర్లు కామార్లు అయినాయి.
కామెర్లు వచ్చినాయి.
కామార్లు వచ్చినాయి.
ఓకే.
కామార్లు వస్తే
మందు తాగేవాడివా బాగా? మందు తాగేవాడివే?
మందు ఫుల్ డింకర్ని.
అబ్బా, అదిరిపోయింది పో. ఆ, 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 ఆ.
డింకర్ని అది మానుకున్నా.
సిగరెట్ కూడా బాగా తాగేవాడివి.
సిగరెట్లు ఏంది, పొగాకు ఏంది, గంజా ఏంది, మొత్తం A to Z తాగిన.
సూపర్ సూపర్. అయితే ఇప్పుడు ఏమైంది? ఇందుకు మందు తాగటం వల్ల లివర్ చెడిపోయిందా? మందు తాగటం వల్ల లివర్ చెడిపోయింది.
ఎవరు చెడిపోయింది, కిడ్నీలు రెండు పోయినాయి అన్న డాక్టర్. ఏంది అట్టబాటం ఏందని ఒకటికి రెండు సార్లు దాదాపు 11 రిపోర్ట్లు తీపిచ్చా.
ఆ, కిడ్నీలు చెడిపోయినాయి.
కిడ్నీలు కూడా చెడిపోయినాయి.
అంటే చెడిపోవటం అంటే ఎట్లా? దాంట్లో రెండు రకాలు ఉంటాయి కదా, ఏ రకం చెడిపోయింది నీకు?
ఏ రకం చెడిపోయింది అనేది మనకి రిపోర్ట్లు ఇచ్చింది.
మరి అదే ఇప్పుడు ఎట్లాగంటే కిడ్నీ చెడిపోయినా సరే దానికి మెడిసిన్స్ వాడితే తగ్గుతుంది ఫస్ట్ది. రెండోది ఏంటంటే అది మందులు వాడినా క్యూర్ అన్నట్టు పూర్తిగా చెడిపోతాయి. ఇట్లా రెండు రకాలు ఉంటాయి. మరి నీకు వచ్చింది ఏది, దాంట్లో ఏ వ్యాధి అనేది తెలియాలి మనకి.
అవునా, ఏది అదంటే అది కామర్ల వల్ల
కామర్ల వల్ల కిడ్నీలు చెడిపోయినాయా?
కిడ్నీలు, లెవరు, మనిషి ఎట్ట అంటే దాదాపు ఇద్దరు మనిషి లావు వాసిన.
ఆ, ఆ, ఆహా, బాగా లావు అయిపోయావు. ఓకే.
ఇంకా ఆయన ఉండి అన్నాడు కదా, ఇంకా సరేలే ఈ మనిషి అయితే శలాలను ఎక్కించిండ్రు.
ఉమ్, ఉమ్. సెలైన్ ఎక్కిచ్చారు, కిడ్నీలు చెడిపోయినాయి, లివర్ చెడిపోయింది, సెలైన్లు ఎక్కిచ్చారు నీకు.
శలాన్ ఎక్కించారు.
ఆ! ఆ!
ఎక్కిస్తే ఏం చేసిందంటే ఒక బాటిల్ ఎక్కింది, రెండో
ఏ హాస్పిటల్‌లో చేరావు నువ్వు?
నరసరావుపేటలో గ్యాస్ ట్రబుల్ చూస్తారు చూడు, ఈ వాగ్దేవి కాలేజీ లైన్ లో ఉంటది అది,
ఆ! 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 పెద్ద హాస్పిటలేనా అది?
పెద్ద హాస్పిటలే.
ఆ! ఓకే. ఆ! ఏమన్నారు? కిడ్నీ, లివర్‌లు చెడిపోయినాయి 2 అన్నారు.
రెండు అన్నారు, బతకడు అన్నారు.
హ్మ్. హ్మ్. ఏది లివర్ కూడా చెడిపోయింది, కిడ్నీలు చెడిపోయినాయి, బతకడని చెప్పాడు.
అసలు పేగులు కూడా పోయినాయి అన్నాడు.
పేగులు. ఏది పెద్ద పేగా?
పొట్ట పేగులు కూడా అసలు
చిన్న పేగా?
ఆయుగాలం అసలు స్థితిలో కడుపులో ఏది కూడా నీకు పని చేయవు, బాగలేవు, మొత్తం చెడిపోయినాయి అన్నారు.
ఆ! ఏది కామెర్లు వచ్చినందుకు.
కామార్లు పోయింది, లెవర్లు పోయినాయి అన్నాడు ఆయన. కామార్లు వచ్చినాయని మేము పోయినాం.
లివర్ ఒక్కటే ఉంటది స్వామి, లివరు ఒక్కటే ఉంటది. లివర్లు ఉండవు. లివర్ ఒక్కటే.
లెవర్ ఒకటి, కిడ్నీలు రెండు.
ఆ! కిడ్నీలు 2 రైట్. మొత్తం చెడిపోయినాయి.
అసలు పనికిరాడన్నారు.
పెద్ద పేగు, చిన్న పేగు, కిడ్నీ, లివరు అన్ని చెడిపోయినాయి. కడుపులో మొత్తం చెడిపోయింది అసలు. కడుపంతా చెడిపోయింది. ఆ! ఓకే. తర్వాత?
ఇంక తర్వాత వీళ్ళుండి అన్నారు, మా పిల్లలు ఉండి అన్నారు.
హ్మ్.
ఇంకా వాగ్దేవి మహాత్మా గాంధీ ఉంది కదా నరసరావుపేట,
ఆ! ఆ! నర్సాపేట మహాత్మా గాంధీ. ఆ! హ్మ్.
ఇంకా ఆడికి తీసుకెళ్తే ఆడికి తీసుకుపోదామని అన్నారు.
ఆ!
ఆడికి తీసుకుపోదామంటే ఇంక డాక్టర్ బతకడు అన్నాడు కదా.
ఆ!
ఇంక బతకని కాడికి ఇంకా ఆడి ఈడి తీసుకెళ్లి డబ్బులు అనవసరం పాడు చేసుకోవటం ఎందుకు, బతికితే బతుకుతా లేకపోతే ఏం లేదని చర్చికి ఆడికి పోయినా.
హ్మ్.
ఇంక చర్చి తండ్రి సన్నిధి చిలుకలూరుపేట
చిలకలూరిపేట తండ్రి సన్నిధికి వెళ్ళిపోయావు.
ఇంకెళ్ళిపోయినా.
ఆ! ఈ మెడిసిన్స్ అన్ని ఆపేసావు. ఏం వాడట్లేదు మందులు.
ఒక్క ఇండిషన్ కూడా లేదు, ఒక టాబ్లెట్ కూడా మింగలేదు.
అబ్బా! సూపర్ అసలు. ఆ! తర్వాత?
ఇంకా అదే తర్వాత ఏమైంది, ఇంకా అంతే.
ఆ! ఆ! ఏమైంది తండ్రి సన్నిధికి వెళ్ళంగానే ఏం జరిగింది అసలు అక్కడ?
మళ్ళీ తర్వాత మళ్ళీ రిపోర్ట్, మళ్ళీ స్కానింగ్, బాడీ స్కానింగ్ తీపిచ్చా.
ఆ!
తర్వాత ఆడికి పోయి చూస్తే నీకు ఏ జబ్బు లేదు, ఏ హాస్పిటల్కి పోయినావన్నారు.
అమ్మా! ఆ!
ఏ హాస్పిటల్కి పోయినావంటే నేను ఏ హాస్పిటల్కి పోలేదు, ఇంకా చర్చికి వెళ్ళాను, చిలుకలూరుపేట తండ్రి సన్నిధికి.
ఆ! ఆ! ఎన్ని రోజుల్లో తగ్గిపోయింది? వారం 10 రోజుల్లో తగ్గిపోయిందా?
వారం 10 రోజుల్లో తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది.
మొత్తం పూర్తిగా తగ్గిపోయింది. అసలు ఇప్పుడు ఏ జబ్బు లేదు నీకు.
లేదు.
సూపర్ అయ్యా. అయితే నా సాక్ష్యం కూడా చిన్న దినాలు నువ్వు ఒకటి. నేను కూడా ఒక సాక్ష్యం చెప్తాను. నేను బాగా మందు తాగి రైలు కట్ట మీద నడుచుకుంటా వెళ్తున్నా. అయితే మొత్తం రైలు వస్తుంది అప్పుడు. రైలు వస్తున్నప్పుడు హఠాత్తుగా మందు మీద ఉన్నాను కదా, జారి రైలు కింద పడ్డా. మొత్తం 16 ముక్కలయ్యా నేను. ఎన్ని ముక్కలు?
16 ముక్కలు.
ఓం నమో వెంకటేశాయ అనుకున్నా.
ఒక్క నిమిషంలో మళ్ళీ 16 ముక్కలు అతుక్కొని మళ్ళీ లేచి ఇంటికి వెళ్ళిపోయాను నేను.
మంచిదే.
ఇది నా సాక్ష్యం.
సరే సరే.
అంటే చూడు, నీకు వారం రోజులు పట్టింది మీ దేవుడు తగ్గించడానికి. మా వెంకటేశ్వర స్వామి ఒక సెకండ్లో నన్ను బతికించాడు.
తప్పులేదు కదా,
మరి అదే నేను చెబుతుంది.
మంచిదేగా.
ఇప్పుడు అసలు నాకైతే జుట్టు ఇంతకుముందు జుట్టు అంత పలచగా ఉండేది, ట్రైన్ కింద పడేది మొత్తం జుట్టు వచ్చేసింది, బాగా హెయిర్, మంచి కలర్ కూడా, మంచి మంచి కలర్ కూడా పెరిగిపోయా, తెల్లగా అయిపోయా.
అది అని
అంతకుముందు నల్లగా ఉండేవాడిని, నల్లగా అయిపోయా.
అదే అదేలే.
అంతకుముందు 20 కేజీలు 30 కేజీలు బస్తా ఎత్తేవాడిని కాదు.
అదేలే.
తర్వాత 200 కేజీలు బస్తా ఒక్క చేతి ఎత్తి భుజం మీద వేసుకున్నాను.
ఆహా, ఇప్పుడు కూడా?
ఇప్పుడు అసలు ఇప్పుడైతే 250 కేజీలు అట్ట భుజాన్ని ఎత్తి బస్తా ఎత్తేస్తాను నేను.
ఆహా. ఏడ నువ్వు ఉండేది?
సైకిల్ నీకు తెలియట్లా అసలు.
ఆహా, నువ్వు ఉండేది ఏడన్నా?
నేను ఇంకొక పని చేస్తున్నా, సైకిల్ వేసుకుని అమెరికా వెళ్తున్నాను ఇప్పుడు.
నువ్వు ఉండే నిజమేలే గానీ నువ్వు ఉండేది
సైకిల్ యాత్ర అని చెప్పి ఒకటి ప్రారంభిస్తున్నా. పేపర్లు వేసారు చూడలేదా? మొన్న విజయవాడ నుంచి అమెరికా వెళ్తున్నాడు ఒక అతను సైకిల్ మీద వేసారు చూడలేదా?
చూడలేదులే గానీ నువ్వు ఏడుంటావు చెప్పు, నేను వస్తా.
ఓరి నీ దుంపదాకా ఎన్ని చూడాలి నువ్వు.
ఆ?
ఇంకొక విషయం ఏంటంటే ఎట్లా అనుకున్నావు, మామూలుగా భూమి మీద కాదు, సముద్రం మీద తొక్కుంటూ వెళ్ళిపోతాను నేను.
ఆ, ఆ, ఆ.
నమో వెంకటేశ నమో వెంకటేశ అంటే సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోవటమే, ఇక మధ్యలో ఆగే పనే లేదు.
అదే అదేలే, నీ నమ్మకం అది.
మరి ఇప్పుడు మరి అది ఇప్పుడు సైకిల్ విజయవాడలో నేను మొదలు పెడితే డైరెక్ట్గా అమెరికా వెళ్ళిపోతాను వారం రోజుల్లో సైకిల్ మీద.
ఆ, ఆ,
కేవలం నమో వెంకటేశాయ అనే మంత్రం అనుకుంటూ నేను వెళ్ళిపోతాను.
ఆ.
మరి దీనికి ఏం చెప్తావు చెప్పు నువ్వు? నేను 16 మొక్కలైనోడిని ఎమ్మటే ఒక్క సెకండ్లో అతుక్కున్నాను, మళ్ళీ 16 మొక్కలు అతుక్కున్నాయి నాకు.
చెప్పు. ఆ, మంచిదేగా మరి.
మరి అది మరి నీకు వారం రోజులు పట్టింది తగ్గడానికి.
ఆ.
మరి చూడు అది ఎంత అది బ్యాడ్ కదా.
నువ్వు
నీకు ఇంకో విషయం తెలియట్లా,
చెప్పు.
ఆ ట్రైన్ కూడా పడిపోయింది నా మీద ఎక్కంగానే, ముక్కలైపోగానే ఆ ట్రైన్ కూడా పడిపోయింది.
నీ మీద పడిపోయింది.
నా మీద వెళ్ళిపోయిన ట్రైన్ పక్కకు పడిపోయింది. మళ్ళీ నేను లేపి దాన్ని సరిచేసి మళ్ళీ అది పోయేటట్టు చేసి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయా.
ఆ, ఆ, మంచిది.
మరి అది మరి నీ సాక్ష్యం గొప్పదా, నా సాక్ష్యం గొప్పదా?
నీదే గొప్పది. ఇదర పూర్ణిమ.
మరి ఇంకే మనం ఏంటంటే ఎన్ని సాక్ష్యాలని చెప్పుకోవచ్చు, సరేనా?
ఇప్పుడు ఏం లేదన్నా, ఇప్పుడు నీ నమ్మకం నీకు.
మరి అదే నేను చెప్తుంది, నమ్మకం కాదు స్వామి, నిజం నేను చెప్పింది.
ఆ,
నువ్వు నమ్మకం అంటే తప్పుడు మాటలు మాట్లాడకు, నీది నమ్మకం నాది నిజం.
నిజమే, నేను కాదనలేదు. ఆ,
ఎందుకంటే ట్రైన్ పడిపోతే దాన్ని లేపి మళ్ళీ పట్టాల మీద పెట్టి ఆ పట్టాలన్నీ నట్లు బిగించి బోర్డులు బిగించి ట్రైన్ పంపించి నేను ఇంటికి వెళ్ళిపోయాను.
నువ్వు
రెండిట్లో ఏది గొప్ప?
ఆహా.
రెండింటి ఏది గొప్ప నువ్వు చెప్పు ఇప్పుడు. నేను 16 మొక్కలైన గొప్ప, నీ యేసయ్య ఓన్లీ కిడ్నీలు ఎవరే బాగు చేశాడు.
ఆ, ఆ,
నువ్వు ఒక పని చేయి, నిజంగా యేసు అంత గొప్పడేదో చెయ్యి నరుక్కో.
ఆ,
నేను చెప్పేది నువ్వు నిజంగా యేసయ్య దేవుడని నువ్వు నమ్మితే నీ చెయ్యి నరుక్కొని కొత్త చెయ్యి మొలిపించమని నేను ఒప్పుకుంటా.
ఆ.
నీ చెయ్యి ఒకటి నరుక్కో.
నువ్వు 16 ముక్కలు చేసుకున్నోడివి, నీకు తెలియాలి అది.
మరి అది మా దేవుడు అదే గొప్ప అని చెప్తున్నా. నేను 16 మొక్కలైనా ఆ 16 మొక్కలు అంటించాడు దేవుడు.
ఇప్పుడు నా రిపోర్ట్లో సహా ఉన్నాయి కాబట్టి
బాబు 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 ఒక నిమిషం వినయ్యా, నేను చెప్పేది నువ్వు చెప్పేది నేను నిన్న ఇను నీ సాక్ష్యం గొప్ప.
నువ్వు చెప్పి ఇప్పుడు 200 కేజీలు ఒక చేతితో లేపుతున్నావు అన్నావు కదా నువ్వు.
ఇదిగో నీ సాక్ష్యం గొప్పదే. నేను అడిగేది ఏంటంటే నీ యేసు గొప్పోడు కాబట్టి చెయ్యి నరుక్కొని కొత్త చెయ్యి మొలిపించుకో.
అంత అవసరం నాకేం వచ్చింది?
నిజంగా
అవసరం ఉంటే నువ్వే ఇంకొకసారి మళ్ళీ ట్రైన్ కింద పడి మళ్ళీ ఇంకో 16 ముక్కలు 16 ముక్కలు అయినా కదా, 36 ముక్కలు పో.
పడ్డాను బాబు. అప్పుడు 4 సార్లు చెక్ చేసుకున్నా, 4 బాబు పేపర్లో కూడా వేసాడు. నువ్వు చూడలేదు హైదరాబాద్ లో గూడ్స్ ట్రైలు మామూలు 2 ట్రైన్లు గుద్దుకున్నాయని చూడలేదా
200 కేజీ ఖాతి పడకవనా?
ఇదిగో ఈయన అదే సార్ చెప్తున్నా, 200 కేజీలు ఎత్తుతారు.
బాబు? 250 నువ్వు నాకు వీడియో కాల్ చేయి, 250 కేజీలు రాయి ఎత్తి నేను అవతలైపోతే నువ్వు నన్ను అడుగు. అప్పుడు
ఇక్కడ నువ్వు ఒక రోజు ఒక సంవత్సరం
ట్రైన్
నీకు 1,00,000 రూపాయలు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను. నేను 250 కేజీలు నేను కనుక రాయి ఎత్తలేకపోతే బాబు బాబు
36 ముక్కలు 2 ముక్కలు కూడా ట్రైన్ కింద మళ్ళీ జాయింట్ అయితే ఒప్పుకున్నాం.
సరే, గోపి గారు ఏం చెప్తున్నారంటే మామూలు హాస్పిటల్లో నువ్వు ఏంది చనిపో, రిపోర్ట్లు మొత్తం ఉన్నాయి కదా, చూద్దాం మామూలుగా నువ్వు.
రిపోర్ట్ వద్దు, రిపోర్ట్ వద్దు. ఈయన సాక్షి నేను నమ్ముతున్నా. ఆ యేసయ్య నిజంగా ఆయన బతికించాడు. నన్ను కూడా వెంకటేశ్వర 16 మొక్కలు అయితే బతికించాడు. నేను ట్రైన్ లేపి ఆ ట్రైన్ పట్టాల మీద పెట్టి ట్రైన్ పంపించి నేను ఇంటికి వెళ్ళాను. మరి దీనికి ఏం చెప్తాడు చెప్పు?
సాక్ష్యం
మరి ఎవరిది గొప్ప? నువ్వన్న వారం ఉన్నావు ఆయన ఎమ్మటే అంట మరి ఫాస్ట్ మరి ఎవరిదా
సాక్ష్యం ఉందా?
మరి ఆడు భాష గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప.
సాక్ష్యం ఉందా? మాకు రిపోర్ట్
ఇప్పుడు
అంటే ఇలాంటి ప్రూఫ్స్ కావాలంటే సాక్షి ఉందా అని చెప్తున్నారు సార్.
ఫోటోలు పంపిస్తాను నేను.
ఫోటోలు పంపించు కదా.
ఆ ట్రైన్ ఎత్తేటప్పుడు కింద కెమెరామెన్ కూడా పెట్టుకున్నా. ట్రైన్ ఎత్తేటప్పుడు ట్రైన్ మీద పట్టాల మీద పెట్టించి కొంచెం తోసి ట్రైన్ కదిలేదాకుండి ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను.
ఈ లంగా ఈ లంగా ఈ లంగా
మరి మరి దీనికి ఏం చెబుతావు చెప్పు నువ్వు?
अब ट्रेल हेड पड़कर तू पढ़ रहा है,
అదో చెప్తా, నువ్వు పడుగు, నువ్వు బతుకుతాను చూస్తాను నన్ను చెప్తుండు సార్ ఆయన.
ఇప్పుడు ఆయన సంగతి కాదు, కానీ ఒకసారి ఆ సాక్ష్యం ఆయనకి పోయి మాట్లాడతాను. మంచి సాక్ష్యం చెప్పాడు, నా కళ్ళు కూడా తెరుచుకున్నాయి.
వినకుండా ట్రైన్ హేట వాతేని ట్రైన్ పెట్టాను జామా 16 ముక్కలు కదా వచ్చావా దుబ్రా
तू क्या नहीं मैं कह रहा हूँ कौन सा तू का
బాబు ఫోటోలు నేను 16 మొక్కలైనట్టు ఫోటోలు కూడా పంపిస్తాను మీకు. ఒకసారి స్పీకర్ ఆన్ చేయ్యా, స్పీకర్ ఆన్ చేయ అతనికి. నేను 16 మొక్కలు అయినట్టు నేను ఫోటోగ్రాఫర్ని పెట్టి ఫోటోలు కూడా తీయించుకున్నాను. 16 మొక్కలైన ఫోటో పంపిస్తాను. నేను ఇప్పుడు బతికున్న ఫోటో కూడా పంపిస్తాను, రెండు పంపిస్తాను.
16 ముక్కలు పుట్ట మేము కూడా గ్రాఫిక్ తీసిస్తాను.
వీళ్ళు సార్ ఇదిగో
గ్రాఫిక్ గా స్వామి అంటే నువ్వు కిడ్నీలు ఎవరు మేము నా గ్రాఫిక్ అన్నావా దాన్ని?
రిపోర్ట్
ఏమయ్యా అన్ని దొంగ మాటలు కాదే, దొంగ మాటలు మాట్లాడగా నీదేమన్నా అన్నా దొంగ సాక్ష్యం అని నేనేమన్నా చెప్పానా? నీది నన్ను ఎందుకు అవమానిస్తున్నావు నువ్వు? నీ సాక్ష్యం నేను నమ్మానుగా, మరి నా సాక్ష్యం నువ్వెందుకు నమ్మవు?
వాళ్ళు. హలో సార్ గోపి గారు, వాళ్ళు ఏంటంటే వాళ్ళది మెయిన్ ఏంటంటే వాళ్ళు ఒక బాద్షా సినిమాలో బ్రహ్మానందం ఒక డ్రీమ్ లో వెళ్ళిపోతారు చూడు, అలా వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
ఇప్పుడు అదే నా సాక్ష్యం ఎందుకు నమ్మట్లేదు ఆయన?
మరి ఇప్పుడు వాళ్ళది నమ్మినప్పుడు మనం మనది కూడా నమ్మాలి వాళ్ళు.
ఇది ఆయనకి ఫోన్ ఒకసారి నేను మాట్లాడతాను. ఇంకా
అసలు మాట్లాడ్డంట, ఇంక మాట్లాడ్డంట చెప్తున్నారు.
ఎందుకు నా సాక్ష్యం బాగాలేదంటున్నా ఏంటి?
ఇదే మొత్తం రిపోర్ట్ మేము ఒరిజినల్ తీసుకొస్తాం, రిపోర్ట్లు మొత్తం ఆయన కూడా తీసుకురాము, ట్రైన్ కింద పడింది అని చెప్తున్నారు.
ఫోటో వీడియో కూడా ఉందయ్యా అని చెప్తుంటే
వాళ్ళు మొత్తం ట్రూ మొత్తం
ఉన్నాడా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి?
ఇది అసలు మాట్లాడరంట నాకు ఇచ్చేసిన అందుకని
కాదు, ఒకసారి నేను మాట్లాడతాను.
మా మామ ఉన్నాడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు.
కాదు కాదు, ఇప్పుడు ఆయన చెప్పేది నేను నిజమాన్ని నేను నమ్ముతున్నానయ్యా. బట్ నేను చెప్పేది నిజమని ఎందుకు నమ్మడు ఆయన? నన్ను దేవుడు బతికించినప్పుడు, ఆయన బతికించినప్పుడు నన్ను ఎందుకు దేవుడు బతికీడు?
గోపి గారు, ఇదిగో మా మామగారు ఉన్నాడు, ఆయన కూడా చర్చికి వెళ్తున్నాడు.
ఆ,
ఆయన మరి ఆయన కనుక్కుందాం, మాట్లాడతారా మరి?
ఇవ్వండి ఇవ్వండి.
ఆయన సాక్ష్యం అసలు చూద్దాం అసలు మామ తూ సాక్ష్యం ఇది.
ఒకసారి సాక్ష్యం చెప్పాను, నీది కూడా వింటాను.
ఏం సార్
ఈయన గొప్ప పెద్ద పాస్టర్ గారు గోపి గారు, ఇది మాట్లాడండి మీరు కూడా.
ఉమ్, ఉమ్.
నేనేం మాట్లాడను కాదు.
ఏం చేస్తావయ్యా నువ్వు? ఏ పని చేస్తావు?
తింటాము, గుడి మీద కూర్చోటం నేను.
ఆహా, పెద్ద వయసేనా అట్లయితే?
కర్ర తీసుకొని గుడి మీద కూర్చోవాలంట.
70 సంవత్సరాలు ఉంటుంది సార్ ఈయనకి, 70 ఉంటాయి, 60.
ఎంత? 70 ఉంటే అదే పెద్ద ఆయనలే పాపం, బాగా పెద్ద ఆయన.
సార్ సాక్ష్యం సార్.
ఏ ఊరు పాస్టర్ గారు మీది?
ఉమ్. మాది హైదరాబాదు.
హైదరాబాదా?
ఆయన కూడా పెద్ద పాస్టర్, ఆయన కూడా పెద్ద
ఆ! నేను పెద్ద పాస్టర్ని, చచ్చిపోయిన శవాలను లేపుతుంటాను. ఆడోళ్ళు మగవాళ్ళుగా మారుస్తుంటాను, మగవాళ్ళని ఆడోళ్ళుగా మారుస్తుంటాను.
అది
ఏసై ప్రార్థనతో చిన్నపిల్లలు పెద్దోళ్ళుగా చేస్తా, పెద్దోళ్ళని చిన్నపిల్లలుగా చేస్తాను. బొచ్చు లేకపోతే బొచ్చు మొలిపిస్తాను, బట్టతలలకు బొచ్చు మొలిపిస్తాను.
భలే పని.
ఆ! ఒక మనిషికి 3 కాళ్ళు కావాలి 3 కాళ్ళు తెప్పిస్తాను, 4 కాళ్ళు కావాలి 4 కాళ్ళు తెప్పిస్తాను. ఏసై ప్రార్థనతోటే మళ్ళీ. అన్నీ చేస్తాను మరి ఏసై ప్రార్థనతోటే.
దేశంలో నువ్వే పెద్ద అయితే ఇప్పుడు
ఆ?
పాస్టర్ గారు.
ఆ!
దేశంలో పెద్ద నువ్వే అటైతే.
వీళ్ళు మామూలు ఇక్కడ లేదు, శాలం రాజు గారు ఇటు వస్తారు అనుకుంటా, వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఇటు వస్తారు.
ఆ! ఆ!
అయితే వాళ్ళ చర్చికి వెళ్తారు వీళ్ళు.
ఆ! ఆ! సరే, ఈసారి శాలంరాజ్ బ్యాచ్ ఎవరైనా వస్తే నాకు గలుపు, నేను మాట్లాడతాను. లేకపోతే వాళ్ళ నెంబర్ నాకుంటే ఫార్వర్డ్ చేయి.
శాలం రాజు బెచ్చి ఆల్రెడీ ఇక్కడ అతను
పాపం వాళ్ళంతా కూడా చదువు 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 ఏమీ లేని అమాయకులు పాపం వాళ్ళు.
పాస్టర్ గోపి
వాళ్ళందరినీ మోసం చేసి మతం మారుస్తున్నారు అంతే వాళ్ళు.
గారు ఆల్రెడీ అక్కడ శాలం రాజు వాళ్ళు అక్కడ చర్చికి వెళ్ళి అతను ఇక్కడ ఉన్నాడు ఒక అతను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏదో పాపం ప్రాబ్లం వల్ల అమ్మాయి ఒక చోట ఈయన ఒక చోట ఉన్నారు, ఇక్కడ ఇంటికాడే ఉన్నాడు.
ఉమ్, ఉమ్. నిజంగా పాపం ఇలాంటి అమాయకుల దగ్గర దోచుకొని తింటున్నాడు ఆ శాలం రాజు గాడు.
ఇది
పాపం వాళ్ళంతా చదువు చదువు సంధ్య లేని వాళ్ళేగా పాపం వాళ్ళంతా.
సార్, ఇది ఆల్రెడీ వాటికి
అసలు కేరళంగా
ఆ?
సార్ ఇది ఆల్రెడీ వచ్చి ఉండు, మాట్లాడి ఇది వాటికి ఇది
ఆ, ఆ, ఆ,
సమాధానం కాయ
మన అవసరం చేయి ఆర్తరకు లంగా కోని మే
లంగా ఓన్ ఓయ్ పెద్ద లాయరు,
నువ్వు లాయర్ రేవాసు, నువ్వు లాయర్ అయితే మేము వాత కర్రు కోని పాతి వాత కర్రు మే
ఓయ్ లాయర్ మా సింపుల్ గా కొని ఓన్ వందల ఫోన్లు అవుతున్నాయి.
లాయర్ కుండ్రద్ద
గోపి గారు
ఆ, ఆ.
జడ్జి రేద్ద
ఇప్పుడు నాకేం టైం పాస్ లేదు, నేను పెద్ద ఇదే అని చెప్తున్నాడు. నేను కూడా చెప్తున్నా అది ఆయన పెద్ద లాయర్ గోపి గారు కూడా అని చెప్తున్నాను.
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫోన్ ఉందా, ఒక ఫోన్ ఉందా, మన వీడియోలు
ఆయన లాయర్ కాదు,
ఆయన
చూపించి వాళ్ళకి, మన వీడియోలు చూపించి మరి అవన్నీ షాలెం రాజుకు వచ్చే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని అడిగి ప్రశ్నించమని చెప్పు. మరి ఇట్లా అడుగుతున్నాడు ఈయన, మరి ఈ ప్రశ్నలు సమాధానం చెప్పమని చెప్పు.
ఆల్రెడీ ఈయన కూడా ఆల్రెడీ శాలం రాజు చర్చికి అక్కడ వెళ్ళి కూడా ఇతను కూడా.
ఇప్పుడు మన వీడియోలు చూడమని చెప్పు ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళందరికీ.
నీతో మాట్లాడుతా అంతేగాని
అవును నా ఫ్రెండ్ అయ్యా, నా ఫ్రెండ్ తో మాట్లాడి ఏమైంది ఇప్పుడు నీ సాక్ష్యం చెప్తే ఆయన కూడా మారు మనసు పొందుతాడు.
అవసరం లేదు అబ్బా,
ఏమైంది?
అవసరం లేదు.
అంతే.
అబ్బా
రాంగుగా మాట్లాడే వాళ్ళతో మేము మాట్లాడమయ్యా.
రాంగ్ ఏం మాట్లాడాడు స్వామి?
ఇప్పుడు కాదు సింపుల్ గా
నా సాక్ష్యం నేను చెప్పుకున్నా, నీ సాక్ష్యం నువ్వు చెప్పుకున్నావు,
సింపుల్ కాదు మేము.
నువ్వు సమాధానం. ఇప్పుడు నీకు ఒక సాక్ష్యం జరిగింది, మాకు కూడా జరగాలి.
అరే ఆగురా నువ్వు. అయ్యా అది కాదు,
ఏం గోపి గారు,
అంతే.
ఇప్పుడు అది కాదు,
ఇప్పుడు నీకు జరిగింది మాకు కూడా జరగాలి అంటే దేవుడు నీ ఒక్కడికే దేవుడా, మాకు దేవుడు కాదా?
అది నిజమేనబ్బా. నేను చెప్పే
Super point, super point.
మరి అందరూ జరగాలి.
అవునయ్యా, నాకు జరిగింది నమ్మకం ఉంది కాబట్టి రిపోర్ట్లు సహా చెప్పిన, రిపోర్ట్లు సహా ఉన్నాయి. అదే నేనన్నా నువ్వు నమ్ముకో మా దేవుడు, నేను నీకు చెప్పలేదుగా నేను.
అవును
అరే నీకు నమ్మకమని నేను చెప్పలేదు కదరా.
ఇప్పుడు అది కాదబ్బా, ఇప్పుడు అంటే
ఇప్పుడు నాకు నువ్వు ఎందుకు నమ్ముకున్నావు అంటే నేను ఉన్న విషయం చెప్పి నమ్ముకున్నా.
ఇప్పుడు అది కాదబ్బా, ఇందా నేను అడిగితే ఏం చెప్పా అంటే ఆ దేవుడు యేసు ప్రభు అని చెప్పావు కాదంట్లా. కానీ దేవుడు అన్నప్పుడు అందరికి నీకు న్యాయం చేయాలి, నాకు న్యాయం చేయాలి.
అవును, నమ్ముకుంటే న్యాయం చేస్తాడు,
అవును మేము నమ్ముకున్నాం కదా, మేము కూడా బాప్తీసం తీసుకున్నాం, అందరం తీసుకున్నాం కదా, అందరికి న్యాయం జరగాలి.
అది నీ విశ్వాసం అది.
విశ్వాసం ఇదే మాట మాట్లాడుతూ విశ్వాసం ఏంది?
అంతే అంతే. మరి నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాది.
ఒరే
విశ్వాసం ఉంచుకోవాలి.
ఇప్పుడు కాదు కాదు, ఒక నిమిషం నేను చెప్తాను, ఒక నిమిషం ఆగండి, ఇద్దరు ఆగండి.
మధలార్ ఖాన్ చేతు బీపీ ఆపడచే
ఇప్పుడు ఒక నిమిషం నేను స్పీకర్ ఆన్ నేను చెప్తాను. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే తెగిపోయిన చెయ్యి తెగిపోయిన కాలు మొలిపించాలి తప్పితే కిడ్నీలు బాగు చేయటం కాదు.
చెప్పండి.
చెగిపోయిన తెయ్యి మొలిపించాలా, చెగిపోయిన కాలు తెగిపించాలా, తెగిపోయిన చెవు మొలిపిస్తే మాత్రం ఖచ్చితంగా దేవుడు అని నేను నమ్ముతాను.
అలా అది అలాంటి
హైదరాబాద్
మీ ఊళ్ళో ఎవరికైనా చెయ్యి తెగిపోయినాడు, కాలు తెగిపోయినాడు, లేకపోతే ఇంకా తెగిపోయినాడు ఎవడైనా ఉంటే వాడిని మొలిపించమనండి ఏసై ప్రార్థనతోటి.
ఏదైనా ఉంటే చాలు. కానీ ఇప్పుడు అది కాదబ్బా, ఈయన చెప్పి ఆగావు, ఈయన చెప్పేది వినండి ఆగు. గోపి గారు ఒకసారి మళ్ళీ చెప్పండి ఆగు. ఇప్పుడు
బాబు ఒకసారి అందరు సైలెంట్గా ఉండండి, అక్కడ అందరు సైలెంట్గా ఉండండి. నేను ఒక్కటే చెప్తున్నా, నిజంగా కనుక మీ ఊర్లో కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాడిని పట్టుకుపోండి, ప్రార్థన చేయించండి.
చెప్పండి.
వాడి గనక కాళ్ళు చేతులు మొలిచినాయి అంటే, లేదా ఒక పిల్లోడు పోలియో వచ్చిన పిల్లోడు ఉంటాడు, వాడి గనక కాళ్ళు వస్తే ఖచ్చితంగా మీ ఊళ్ళో వాళ్ళందరూ మతం మారండి. ఇది నా స్టేట్మెంట్.
కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఏమన్నా ఉంటే మొలిస్తే అది అది కరెక్ట్ నమ్ముకోవచ్చు. మరి అదే మరి కావాల్సింది.
నమ్ముకోవచ్చు.
అబద్ధి ముఖ మరగో జాజ్ నువ్వు బచాడుకో కదా, మరగో జంతు బచాడు
అరే ఈ కాయ మాత్రం హై కొర్రే.
బాబు బాబు నేను చెప్తున్నా అదే, మీ ఊర్లో పోలియో వచ్చిన పిల్లలు ఉంటారు, లేదా
మత
ఇదిగో ఇదిగో
ముసలోళ్ళు చేయిపోయి తెగిపోయిన వాళ్ళు, కాళ్ళు తెగిపోయిన వాళ్ళు, కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు, వికలాంగులు.
ఉన్నారుగా.
ఆ కళ్ళు లేని వాళ్ళు, చెవిటోళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి, చెవిటోళ్ళు కూడా మళ్ళీ చెవిటి వచ్చి వచ్చిందని చెప్తారు, అబద్ధం.
సోది మన
అట్లా కాదు, ఒక కనుగుడ్డు పోయిన వాళ్ళు, ఒక కాలు పోయిన వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళ గనక కాలు మొలిపించినా, కనుగుడ్డు మొలిపించినా, చెవు మొలిపించినా సరే ఏసై ఖచ్చితంగా ఉన్నాడని చెప్పి మీ అందరు నమ్మి ఊరు మతం మారండి.
అది
ఇది నా ఛాలెంజ్. నేను ఒక 50 లక్షల రూపాయలు బహుమతి ఇస్తాను అట్లా కనుక ఎవడైనా చేస్తే పాస్టరు. బాబు వినండి, అందరు వినండి. అక్కడ ఇలా ఎవడైనా చేశాడంటే 50 లక్షల రూపాయలు బహుమతి ఇస్తా పాస్టర్కి నేను, ఇలా మొలిపిస్తే.
గోపి గారు, ఇదిగో గోపి గారు, మా అన్నయ్య మా అన్నయ్య ఇక్కడ ఒకతను ఉన్నాడు, ఆయనకి ఇస్తున్నా మాట్లాడింది.
ఇవ్వండి ఇవ్వండి.
మళ్ళీ జాయింట్
ఏమండి పాస్టర్ గారు వందనాలే, కానీ మా నాన్నకి ఆయాసం ఉంది, తగ్గిపోయిద్దా?
ఆయాసం తగ్గదు అసలు, ఆయాసానికి మందులే లేవు. చలికాలం వచ్చిందంటే ఆయాసం కంపల్సరీగా వస్తుంది. అది హాస్పిటల్లో చూపించుకోవాలా, తగ్గించుకోవాలి. నేను ఒక మాట చెప్తానేనయ్యా, ఇదిగో రోగాలు ఏసయ్య తగ్గించడు, ఎవ్వరు తగ్గించరు, సరేనా? అదంతా మోసం, డబ్బులు కాజేయడానికి మీ దగ్గర చదువుకున్న వాళ్ళు మతం మార్చడానికి ఈ షాలెం రాజు గారు చేస్తున్న కుట్ర అదంతా కూడా, అది గుర్తుపెట్టుకోండి మీరు.
అబ్బా ఒక రైలు ఏట పడాన 16 ముక్కలే ఒక
చెప్పండి సార్. హలో
వాళ్ళంతా కూడా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఆ షాలెం రాజు అనేవాడు వచ్చి మతం మార్చి మీ ఊరి దగ్గర దశమ భాగాలు దొబ్బి మీ దగ్గర డబ్బులు దొబ్బడానికి ట్రై చేస్తున్నాడు.
హలో
కాబట్టి దయచేసి ఎవరు వెళ్ళకండి ఆ మతంలోకి.
హలో
బాబు ఉన్నారా?
హలో
ఇదిగో నేను అక్కడ ఒకటే అందరికీ ఛాలెంజ్ చేస్తున్నాను బాబు, కాళ్ళు చేతులు తెగిపోయిన
హలో సార్, మీ వాయిస్ కట్ అవుతుంది, కట్ చేసి మళ్ళీ చేయండి ఒకసారి.
16 ముక్కలు మొత్తం సెట్
వాళ్ళకి మొలిపిస్తే మాత్రం నాకు 50 లక్షలు.
గోపి గారు, ఇది ఒక అబ్బాయి ఒకతను మాట్లాడతాడంట.
ఇవ్వండి ఇవ్వండి.
అవును సార్, అవును, మేము మతం మారినాము, ఓకే, లేదు, మాకు న్యాయం జరిగింది కాబట్టి మేము మారినాము. ఇప్పుడు మా ఒంట్లో ఉన్న జబ్బు డాక్టర్లు కూడా కాదని చెప్పారు, వల్ల కాదని చెప్పారు. ఆ రిపోర్ట్లు చూపిమన్నా చూపిస్తాం.
రిపోర్ట్లు చూపించండి.
ఆ రిపోర్ట్ చూపిస్తా. ఓకే, నువ్వు వస్తానంటే రా.
నువ్వు రైలు కింద పడి 16 ముక్కలైనావు చూడు.
నువ్వు మీరు
ఉండండి ఒక్క నిమిషం, అందరూ సైలెంట్గా ఉండండి అక్కడ. చెప్పు బాబు.
హలో గురు, ఇప్పుడు మా రిపోర్ట్లు మేము తీసుకొని వస్తాను నీ కాడికి, లేదా నువ్వు వస్తావా రా. మా లివర్లు చెడిపోయిన రిపోర్ట్లు కానీ కిడ్నీలు చెడిపోయినాయి కానీ ప్రతి ఒక్కటి మా రిపోర్ట్లు ఉన్నాయి డాక్టర్ కాడ. నా రిపోర్ట్లతో సహా మేము వస్తా. నీ సాక్ష్యంతో నువ్వు రా.
నేను కంపల్సరీగా వస్తాను, సాక్ష్యం తీసుకొని వస్తాను, ఫోటోలు తీసుకొని.
అది బలమైన సాక్ష్యం అయితే, బలమైన సాక్ష్యం అయితే
బలమైన సాక్ష్యం.
నీ మతంలో నేను మారుతా, లేదా నీ సాక్ష్యం.
ఇప్పుడు అక్కడ క్రియాటిన్ నేను నాకు రిపోర్ట్లు ఇవ్వద్దు కానీ క్రియాటిన్ ఎంత ఇప్పుడు నేను అడుగుతాను కొన్ని.
హలో గురువు, నేను చెప్పేది వినవయ్యా, ఊరికే నువ్వు పొద్దుకు చెప్తున్నావు, వింటనే ఉన్నాం కదా.
ఉండయా, విను విను ఫస్ట్ విను బాబు, ఫస్ట్ వినయ్యా. క్రియాటిన్ ఎంత ఉంది?
ఇప్పుడు ఇవన్నీ వద్దు. ఇప్పుడు నా మతంలో జరిగింది నేను చెప్తున్నా.
కిడ్నీ చెడిపోయింది అన్నారు, క్రియాటిన్ ఎంత ఉంది?
నీ మతంలో 16 ముక్కలైన ముక్కల్ని నువ్వు జాయింట్ చేసి ఓ నిమిషం అనగానే అవి అతుక్కొని నువ్వు రైలు బోల్టులు బిగుతున్నా కదా, ఆ ప్రూఫ్ తీసుకొని రా, నా ప్రూఫ్ తీసుకొని వస్తా, ఇద్దరు నిలబడదాం.
మరి కాదు, నీకు ఒక కిడ్నీ నేను చెప్పేది బాబు, నేను చెప్పేది నయ్యా, నేను చెప్పేది నయ్యా బాబు, నేను చెప్పేది నేను చెప్పేది ఏంటవా, నీకై నువ్వు మాట్లాడుకుంటావా?
ఇవన్నీ వద్దబ్బా. హలో గురు, నేను చెప్పింది పూర్తి విను. చెప్పు,
నేను చెప్పేదంటే నీకై నువ్వు మాట్లాడుకుంటావా?
నేను మాట్లాడింది విను, ఆ తర్వాత నువ్వు నాకు చెప్పు.
ఏమి నువ్వు వినాలి, నేను మాట్లాడి నువ్వు వినాలయ్యా బాబు.
నువ్వు చెప్పింది నేను ఎందుకు వింటానయ్యా?
నువ్వు చెప్పింది కాదు, నీ సాక్ష్యం నేను విన్నా.
నువ్వు చెప్పింది నేను ఎందుకు వింటా స్వామి?
నేనెందుకు? అరే నువ్వు చెప్పింది నిజం, నేనే నమ్మాలంటే నేను చెప్పేది కూడా నువ్వు వినాలిగా మరి.
అవును, నేను చెప్పింది పూర్తిగా వినాలి కదా నువ్వు. నువ్వు వినకుండానే మధ్యలో ఎట్లా మాట్లాడతావు?
నువ్వు విన్నావు కదా, నా దగ్గర ఆధారాలు ఉన్నాయో నువ్వు పట్టుకొని రా చూద్దాం, నాకు పంపి దీని ఈ ఫోన్కి రిపోర్ట్ నాకు పంపించు, సాక్ష్యాలు పంపించు. ఎంత ఉంది క్రియాటిన్?
నేను పంపించడం నువ్వు రా, డైరెక్ట్ గా రా, నువ్వు డైరెక్ట్ గా రా.
ఎంత నువ్వు చెడిపోయింది అన్నావు బాబు, వినయ్యా, క్రియాటిన్ ఎంత ఉంది బాబు?
హలో గురు, నువ్వు డైరెక్ట్ గా రా, నువ్వు డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ నీ సాక్ష్యం తీసుకొని నువ్వు రేటుగా రా, నా సాక్ష్యం నేను తీసుకొస్తా.
కిడ్నీ చెడిపోయింది అన్నావు, క్రియాటిన్ ఎంత ఉంది చెప్పు. నీలాగా దొంగ సాక్ష్యం డబ్బులు ఇస్తే దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు డబ్బులు ఇస్తే. ఆ
నీలాంటి సుత్యా సాక్ష్యాలు మేము వేలు వేలు నమ్ముతున్నాం.
అదే చెప్తున్నా, క్రైస్తవులు చెప్పే దొంగ సాక్ష్యాలు నేను ఎన్నో చూపిస్తాను నీకు, తెలుసా నీకు?
నువ్వు ఒకటి వచ్చి మమ్మల్ని చెప్తే నీ బోటి హిందూ మతంలో చెడగొట్టే లంజా కొడుకులు మేము చాలా చూస్తున్నాం. నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నా రిపోర్ట్లు తీసుకుని వస్తా, నువ్వు రా.
కాదు, లంజా కొడుకు అంటే నువ్వు నీ అయ్య కూడా లంజా కొడుకు అవుతారు మరి.
నువ్వు
సరే ఈయన
ఏసు కూడా లంజా కొడుకు అవుతాడు, మేరీ లంజా అయిద్ది మరి.
మాట్లాడుకో, నువ్వు రా.
ఏసు లంజా కొడుకు, మేరీ లంజ కూడా అయిద్ది మరి. ఆ సంగతి ఒప్పుకుంటావా నువ్వు?
సరే
కనితే నువ్వు
ఆ
సార్, సరే సరే, నేను మాట్లాడతాను,
సాక్ష్యం వేరు కాదు.
ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటే ఒప్పుకుంటావా?